రైతు సోదరులకి నమస్కారం అండి. నా పేరు రామకృష్ణ. ఆ, మనం వచ్చేసి ఇప్పుడు నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఇండ్లూరు గ్రామంలో ఉన్నాము. మన రైతు ఆ, ధనలక్ష్మి సిక్స్ ఫైవ్ సిక్స్ తెచ్చి పెట్టారు నరసింహ గారు. ఒకసారి వారి అభిప్రాయాలు తెలుసుకుందాం, సీడ్ ఎలా ఉంది అనేది. మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు నరసింహ, గ్రామం ఇండూరు, మండలం తిప్పర్తి, జిల్లా నల్గొండ. నేను తిప్పర్తి అగ్రోస్లో తెచ్చిన ఇవి ధనలక్ష్మి.
ఎన్ని ఎన్ని- ఎన్ని బ్యాగులు తెచ్చారు?
ఇవి నాలుగు బ్యాగులు తెచ్చిన మూడు ఎకరాలకి.
ఎన్ని కే ఎన్ని కేజీలు?
ఇరవై కేజీలు.
ఇరవై కేజీలు నాలుగు బ్యాగులు తెచ్చారు.
నాలుగు బ్యాగులు తెచ్చిన మట్ట సంగ సరిపోయింది మూడు ఎకరాలకి.
ఆ, ఓకే. ఇప్పుడు ఎన్ని ఆ, అంటే మీరు దీంట్లో మీరు గమనించింది ఏంది? ఎన్ని పిలకలు ఎన్ని ఉన్నాయి? ఆ, మామూలుగా వెన్ను ఎట్లా ఉన్నది?
పిలకలు అయితే పద్దెనిమిది నుంచి ఇరవై దాకా వచ్చింది.
ఆ, ఓకే. వెన్ను వెన్ను ఎలా ఉంది?
ఎన్నుకైతే మంచిగా ముప్పై ఎనిమిది మూడు వందల యాభై గింజల దాకా వచ్చింది. మూడు వందల నుంచి మూడు వందల యాభై గింజలు.
ఓకే ఓకే okay. వెయిట్ వెయిట్ మీకు ఎలా అనిపిస్తుంది?
వెయిట్ అయితే పాతాటిని చూసుకుంటే దీన్ని అయితే మంచిగా ఊపిస్తుంది, వస్తాయి అనుకుంటున్నాం.
ఓకే. ఎన్ని క్వింటాలు పంతాయని మీరు మీ అనుకుంటున్నారు?
మూడు ఎకరాల పేరు మీద ఇంతకుముందుకు డెబ్బై ఎనభై వచ్చేది, ఇప్పుడు వంద దాకా రావచ్చు అనుకుంటున్నా.
ఓకే. ఆ, ఓకే ఓకే.
మనం కొయ్యలే జాటికి అందాజ చెప్తున్నా.
అదే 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 అందాజే మనం
మంచిగా ఉంది, దాని వాటిని బట్టి మనం
మిగతా రైతులైతే దీన్ని కొనడానికి మీరు మ్, చెప్పొచ్చా?
చెప్పవచ్చు.
ఆ, అదే.
పర్లేదు, రోగం వచ్చినా కూడా మంచిగా తట్టుకుని మంచిగా మళ్ళీ తర్వాత పిలకలు వచ్చి మంచిగా అయిన జాటికి చెప్పగలుగుతున్నాం.
ఆ, ఓకే.